Hello and welcome to my channel. ఈరోజు ఈ రెసిపీ స్పెషల్గా బిర్యానీ లవర్స్ కోసం. ఎవరైతే ఇంట్లో హెల్తీగా కుక్ చేసుకొని హైజీనిక్గా టేస్టీగా అన్లిమిటెడ్ బిర్యానీ తినాలనుకుంటారో వాళ్ళ కోసం జస్ట్ ఇలా ఫాలో అయిపోండి, మీకు ఎక్స్ట్రీమ్లీ టేస్టీ బిర్యానీ మీ సొంతం. మరి చాలామంది నా recipes చూస్తున్నారు, నా ఛానల్ ఫాలో అవుతున్నారు, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అలా కొంచెం సబ్స్క్రైబ్ బటన్ కూడా ప్రెస్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది కదా. So subscribe to my channel. And ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. అవును, ఇంతకీ నేను ఏ బిర్యానీ చేస్తున్నానో చెప్పలేదు కదా. Boneless mutton dum biryani. దీనికోసం one and half K G boneless mutton తీసుకుని బాగా టూ టైమ్స్ వాష్ చేసుకుని ఆ పీసెస్ ఇలాగ వాటర్ లేకుండా వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. మ్యాక్సిమం ఎంతవరకు అయితే వాటర్ లేకుండా చూసుకోండి, అప్పుడు మ్యారినేషన్ అదంతా బాగా వస్తుంది. సో పసుపు కొద్దిగా అండ్ అలాగే ఉప్పు మీ టేస్ట్ బట్టి, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కారం కొద్దిగా అండ్ అలాగే వీటితో పాటు ధనియాల పొడి ఒక మూడు టీ స్పూన్స్ అండ్ జీలకర్ర పొడి ఒక one and half teaspoon and next ginger garlic paste ఒక త్రీ టేబుల్ స్పూన్ తీసుకోండి, ఎందుకంటే one and half K G mutton కదా. సో అలాగే వన్ ఫుల్ లెమన్ వేసేయండి అండ్ ఆయిల్ కొద్దిగా, నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నాను. అండ్ ఇవన్నీ బాగా కలుపుకొని మ్యారినేషన్ బాగా చేసుకోవాలి. పీసెస్కి ఫుల్ పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని ఒక half an hour to one hour పక్కన ఉంచేద్దాం అలా. అండ్ బిర్యానీ మనకి అథెంటిక్ టేస్ట్ ఎలా వస్తుందంటే మ్యాక్సిమం మసాలాస్ అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. జింజర్ గార్లిక్ పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా ఇవన్నీ ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటేనే మనకి బిర్యానీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో మరి ఇంకా మ్యారినేషన్ అయిపోయింది కదా, ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసి ఉంచేద్దాం. నెక్స్ట్ బిర్యానీ మసాలా కూడా హోమ్ మేడే చేసుకుందాం. ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఫైన్ పౌడర్లా చేసుకుని పక్కన ఉంచేసుకుందాం. ఒక్క నిమిషం పాజ్ చేసుకుని ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో షాఫ్రాన్ ఇలా కొద్దిగా నలిపి తీసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుందని చెప్పి. కొద్దిగా హాట్ మిల్క్ వేసి మూత పెట్టేసి కాసేపు వదిలేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నవన్నీ ప్రీ బిర్యానీ ప్రిపరేషన్స్ అన్నమాట. సో లాస్ట్లో ఇంకా ఆనియన్స్ ఇలా కొన్ని తీసుకొని సన్నగా ఫ్రై కోసం కట్ చేసి పెట్టేసుకుందాము. ఈలోగా బిర్యానీ మసాలా గురించి ఇవన్నీ ఒక గ్రైండర్లో చిన్న జార్లో వేసి గ్రైండ్ చేసి ఫైన్ పౌడర్లో ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను వన్ బై వన్ ప్రాసెస్ ఎందుకు చెప్తున్నాను అని అంటే మ్యారినేషన్ అయ్యేలోగా ఇవన్నీ టైం వేస్ట్ చేయకుండా మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అని. ఇప్పుడు ఈ బిర్యానీ మసాలాలో కాస్త సోంఫ్ కూడా యాడ్ చేసుకుందాము, నేను ఇందాక చూపించడం మర్చిపోయాను. సో సోంఫ్ కూడా యాడ్ చేసి ఇలా ఫుల్ పౌడర్ ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి ఇది కూడా సైడ్ని పెట్టేసుకుందాం. సో నెక్స్ట్ ఇంకా heart of the biryani basmati rice. కేజీన్నర మటన్కి వన్ కేజీ రైస్ తీసుకున్నాను. టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని పూర్తిగా రైస్ మునిగినట్టు వాటర్ వేసి పక్కన పెట్టేసుకోండి ఒక హాఫ్ అన్ అవర్. దీనికి మెజర్మెంట్స్ ఏమీ ఉండవు.
ఎందుకంటే మళ్ళీ కుక్ చేయాలి కాబట్టి. సో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేయడానికి ఒక గిన్నెలో నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ తీసుకోండి. తీసుకుని దీనికి మాత్రం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ గట్రా యూస్ చేయొద్దు, ఎప్పుడు డీప్ ఫ్రైస్కి రిఫైన్డ్ ఆయిల్సే యూస్ చేయండి. అండ్ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఇలా చూడండి, ఇలా పల్చగా కట్ చేసుకోవాలన్నమాట ఆనియన్స్. అప్పుడే మనకి క్రిస్పీగా బాగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. సో ఇలా బ్రౌన్గా వచ్చిన తర్వాత టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో వేసుకుని దానిలోకి తీసేసుకోండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనకి బాగా క్రిస్పీగా విడివిడిగా వచ్చేస్తాయి. సో ఇంకా సెకండ్ లాట్ కూడా వేసేద్దాం. మటన్ బిర్యానీకి ఏ బిర్యానీకైనా కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, దీనికైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుంది అన్నమాట. అది కూడా కేజీన్నర చేస్తున్నాం కదా, కేజీన్నర mutton and one K G rice. So కొద్దిగా ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి. సో ఆ ఆయిల్ ఏదైతే మనం ఫ్రై చేసాం కదా, అది ఒక స్టీల్ గిన్నెలోనే తీసి ఉంచుకోండి పక్కన, ఎందుకంటే నార్మల్ గిన్నెల్లో తీయొద్దు, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి. ప్లాస్టిక్ అయితే మీకు కాలిపోతుంది అండ్ గ్లాస్ అయితే పేలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి స్టీల్ గిన్నెలో తీసుకుని దానికి మూత మళ్ళీ పెట్టొద్దు. ఆయిల్ చల్లగైన తర్వాత మూత పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా ఇప్పుడు చూపించిన విధంగా cloves and cinnamon sticks, biryani ఆకు ఈ మూడు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచాం కదా, ఆ మటన్ ఇంకొకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకొని మొత్తం అందులో వేసేయండి. ఇంకా మటన్ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి బాగా వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ మటన్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం లైట్ పింకిష్ కలర్లో ఉండేటట్టు తీసుకోండి. అది కొంచెం డార్క్ పింక్ ఉందంటే మాత్రం ముదురుగా ఉన్నట్టు మటన్. సో అది ముక్క గట్టిగా వస్తుందన్నమాట. మొత్తం వేసేసాం కదా మటన్. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకోండి. కలుపుకుని మూత పెట్టేసి వదిలేయటమే అంతే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్ మీద ఉండనివ్వండి, ఎందుకంటే మటన్ నుంచి మనకి వాటర్ ఎలాగో వస్తుంది కాబట్టి పెద్ద ఏమీ మాడిపోదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి బాగా బాయిల్ అవుతుంది కదా. సో ఇప్పుడు ఇంకొకసారి కలుపుకుని వీలైతే వేడి నీళ్ళు వేసుకోండి. చల్ల నీళ్ళు వేసుకున్నా పర్లేదు, కానీ వేడి నీళ్ళు అయితే మనకి టెంపరేచర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. కుకింగ్లో బ్రేక్ అనేది రాదు. అండ్ కుక్కర్ విజిల్స్ పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు రైస్ కోసం ఇలాగా హాట్ వాటర్ పెట్టాను కదా, సో ఇందులో సీక్రెట్ చెప్తున్నా, మంచి ఫ్లేవర్ బిర్యానీ ఎలా వస్తుందంటే మనకి స్టెమ్స్ ఉంటాయి కదా, కొత్తిమీర స్టెమ్స్, అవి వేసుకోండి. దాంతోపాటు ఉప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. అండ్ బే లీవ్స్, బిర్యానీ ఆకు వేసుకోండి. ఉప్పు కొద్దిగా మనకి సీ వాటర్ ఎలా ఉంటుందో అలా వేసుకోవాలన్నమాట, ఆ టేస్ట్ వచ్చేంత వరకు. అండ్ దాంతోపాటు షాజీరా, పుదీనా ఇవి వేసుకొని ఇది బాగా మరిగేంత వరకు అలాగా మరగనిద్దాం. ఆ ఎక్స్ట్రాక్ట్స్ అనేవి మొత్తం వాటర్లోకి వచ్చేయాలన్నమాట. ఆ స్టెమ్స్ ఉన్నాయి కదా, ఆ స్టెమ్ తాలూకా ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగిపోవాలి. చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది కదా, వాటర్ కలర్. మనకి మొత్తం ఆ ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ వచ్చేసాయి వాటర్లోకి.
సో ఇప్పుడు ఇంకా ఇవి తీసేయండి. ఇవి రైస్లో ఉంటే బాగోదు కాబట్టి, మనం తింటున్నప్పుడు అడ్డుగా వస్తుంది కదా, కాబట్టి ఇవి తీసేయండి, మొత్తం స్టెమ్స్ అన్నీ తీసేయండి. తీసేసి ఒక ప్లేట్లోకి ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. మనకి పొడి పొడిగా వస్తుంది రైస్. ఒక టూ టేబుల్ స్పూన్ అలా ఆయిల్ వేసుకుని ఇందులో రైస్ వేయండి. ఇది కూడా సేమ్ అంతే, మనకి చల్లని వాటర్ ఇందులో వేయొద్దు. వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి రైస్ ఒకటే వేయండి. అందులో వాటర్తో పాటు వేసారంటే మళ్ళీ కూల్ డౌన్ అయిపోతుంది cooking, మళ్ళీ దానికి టైం పడుతుంది. అదే అంతేకాకుండా బియ్యం కూడా మెత్త మెత్తగా వచ్చేస్తుంది. సో కోల్డ్ వాటర్ అసలు వేయొద్దు. ఈ హాట్ వాటర్లోనే, బాయిల్ అవుతున్న వాటర్లోనే రైస్ వేసుకుని ఇది ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ చేయండి, ఎక్కువ వద్దు. ఈలోగా మటన్ కుక్కర్ చల్లగా అయిపోయింది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాము. వావ్, చూసారా పైన ఎంత ఆయిల్ తేలింది కదా, పైన ఆయిల్ కూడా వచ్చింది, గ్రేవీ మటన్ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఎస్, సో ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, ఇది కొంచెం వాటరు వేరేగా తీసి ఉంచుకుందాము బిర్యానీలో వేయటానికి. ఇది ఎలా యూజ్ చేయాలో నేను చెప్తాను, ఏ టైంలో వేయాలి, ఎలా వేయాలి అనేది చెప్తాను. రైస్ మాత్రం ఓన్లీ ట్వంటీ పర్సెంటే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు యాక్చువల్ బిర్యానీ ఎందులో అయితే మనం చేస్తామో ఆ గిన్నె పెట్టేసుకొని మటన్ అంతా ఇందులో వేసేసుకుందాం. వేసుకుని ఇది కొద్దిగా కిందనంతా అలాగా సర్దేసుకుందాము. అండ్ ఇప్పుడు పుదీనా ఆకులు ఇందులో కొద్దిగా, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అండ్ మనం బిర్యానీ మసాలా చేసాం కదా, అది కూడా పైనుంచి ఇలా వేసేసుకోండి. Then fried onions ఒక్కసారి గెరిటితో మరీ ఎక్కువ కలపొద్దు, కొంచెం కలుపుకొని ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ రైస్ ఏదైతే కుక్ చేసుకున్నాం కదా అది పైన వేసేసుకుందాం. ఒక లేయర్ వేసి ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీ మొత్తం వేసేద్దాం ఇలా. చూడండి రైస్ కొద్దిగా మునిగేంత వరకు వచ్చింది కదా, ఇలా వేసుకొని ఇప్పుడు మళ్ళీ దీనిపైన same twenty percent rice cook చేసిందే మళ్ళీ వేసుకుందాం. పూర్తిగా కుక్ చేయకూడదు, twenty to thirty percent maximum అయితే థర్టీ పర్సెంట్, అంతకన్నా ఎక్కువ వద్దు. సో మళ్ళీ ఒక లేయర్ ఆనియన్స్ వేసి మళ్ళీ దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ పైన మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవాలి. ఇలా layer by layer layer by layer వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అండ్ పైన మళ్ళీ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర పుదీనా, నేను కొంచెం కొత్తిమీర పుదీనా ఎక్కువగానే వేస్తాను. అండ్ ఘీ ఘీ వేసుకోవాలి. రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేసుకోండి. షాఫ్రాను నేను వేస్తుంటే అది వీడియో అవ్వలేదు, షాఫ్రాన్ కూడా వేసుకోవాలి పైనుంచి. అండ్ లిడ్ పెట్టేసి హైలోనే పైన బరువు పెట్టండి. ఇలాగ గిన్నె బరువు పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసేసి మనకి రొట్టెల పెనం ఉంటుంది కదా ఐరన్ది, అది పెట్టుకొని, దోశ రోటీ పెనం ఉంటుంది కదా అది పెట్టుకొని మళ్ళీ ఈ గిన్నె దానిపైన పెట్టేసి ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయండి. హైలో టెన్ మినిట్స్, సిమ్లో టెన్ మినిట్స్ అంతే. చల్లగైన తర్వాత boneless mutton dum biryani is ready. చూసారా ఎంత బాగా వచ్చిందో విడివిడిగా. ఇంపార్టెంట్ ఏంటంటే రైస్ ట్వంటీ పర్సెంటే కుక్ చేయాలి, రిమైనింగ్ ఆ గ్రేవీలో కుక్ చేయాలి, ప్లస్ లేయర్ బై లేయర్ వేసుకుంటూ రావాలి. చూసారా మటన్ ఎంత సాఫ్ట్గా కుక్ అయింది కదా. So now this biryani is dedicated to all biryani lovers from Usha, Usha's kitchen. So మా వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు అక్కడ బిర్యానీ ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. సో ఇప్పుడు వెళ్ళి వేరే గిన్నెలోకి తీద్దాం. చూసారా ఇంత బాగా విడివిడిగా ఇంత బాగా వస్తుంది. సో మరి మీకు నచ్చింది కదా, తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి and subscribe to my channel to watch more and more interesting recipes like this. ఈ రెసిపీ చూసిన తర్వాత నాకు తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటూ నేను మీ Usha. See you in my next video. Until then take care of yourself. Let's enjoy biryani. So వెళ్తూ వెళ్తూ like, share and subscribe to my channel. Thank you so much.